హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు అయితే మీకు మంచి ఆరోగ్యకరమైన రుచి పదార్థం మీకు చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూసేయండి, నువ్వులుంట అనమాట. అయితే చక్కెరతో కాదు, బెల్లంతో చేస్తున్నాం. నువ్వులు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ నువ్వులు ఉంటే పిల్లలకి చాలా హెల్తీగా ఉంటుందన్నమాట. ఒక కప్పు నువ్వులు, ఒక కప్పు బెల్లం, ఒక కప్పు కొబ్బరి అనమాట. పచ్చి కొబ్బరి అంటే మనం టెంకాయ కొడతాం కదా, ఆ కొబ్బరి అనమాట. ఫస్ట్ బెల్లాన్ని పాకం వచ్చే వరకు ఇట్లా చేసుకోవాలన్నమాట, స్లో మంట మీద. అయితే మీకు అందరికీ చెప్పాలనుకుంటున్నా ఫ్రెండ్స్, నేను నా ఛానల్ని ఇంతవరకు నడిపించిన ప్రతి ఒక్కరికి, నాకు సపోర్ట్గా ఉన్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. మీకు ఎన్ని thanks చెప్పినా తక్కువే. మీరందరూ మా లైఫ్లో మర్చిపోలేని వ్యక్తులు అనమాట. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరూ, చేయబోతున్న వాళ్ళు కూడా. సో ఏదైనా అంతేనండి ఫ్రెండ్స్, అతిగా చేస్తే ఏదైనా లాగుతుంది. సో అతిగా చేయకూడదు, మనకి ఎంత కావాలో అంతనే చేసుకోవాలన్నమాట. సో ఇది కూడా అంతే, పెద్ద మంట మీద చేయకూడదు వంట వచ్చేసి, చిన్న మంట మీదనే చేసుకోవాలి. చిన్న మంట మీద చేస్తేనే పాకం అంటూ రుచిగా టేస్టీగా వస్తుంది మనకు కావాల్సినట్టు. అది ఫ్రెండ్స్, అతిగా ఏం చేయగాకండి లైఫ్లో, ఇదనే కాదు ఏదైనా సరే మంచిగా ఆలోచించండి ఫ్రెండ్స్. ఆలోచించి మంచి మంచి నిర్ణయాలు తీసుకోండి లైఫ్లో. మన ఛానల్కి పెట్టే వీడియోస్కి లైక్ చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మర్చిపోవద్దు. మీరు చేసే లైక్, మీరు లైక్ చేశారంటే ఆ రోజు ఒక మంచి పని చేసినట్టే అనమాట. అదనమాట. సో నువ్వులు ఫ్రెండ్స్ మిక్సీకి వేసుకోవాలి. మిక్సీకి వేసుకున్న తర్వాత బెల్లంలో ఫస్ట్ కొబ్బరి వేయాలి. కొబ్బరి వేసిన తర్వాత నల్ల నువ్వులైనా తీసుకోవచ్చు, తెల్లవైనా తీసుకోవచ్చు. ఫస్ట్ బాగా తిప్పండి, మొత్తం బాగా కలిసేలాగా. మనం కలిపే విధానాన్ని బట్టి కూడా టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. అందుకే ముందు కలపడం నేర్చుకోండి. పులిహోర కాదు వంటలు ఇలా అనమాట. నెక్స్ట్ నువ్వులు వేసేయండి. చాలా ఈజీ ప్రాసెస్, మనకి కష్టమని కష్టంగా చేయకూడదు, ఏ పనైనా ఇష్టంగా చేయాలి, అప్పుడే మనం దేనైనా సాధించగలం. సో బాగా తిప్పేసేయండి, ముద్దలాగా రావాలి ఫ్రెండ్స్. అంత మనకి నువ్వు ఉంటలు చేసుకునేలాగా ఆ టైప్ వస్తే చాలు. ఆ టైప్ వస్తే మనం నువ్వులు ఉంటలు చేసుకోవడం, తినేయడమే. ఇంకా కలిదిస్తానే ఉండండి ఫ్రెండ్స్, లేకపోతే బిస్కెట్ అవుతుంది.
నువ్వులు ఇష్టం లేకపోతే తెల్లవైనా వేసుకోవచ్చు. మీకు అవైలబుల్గా అంటే అవి వేసుకోండి ఫ్రెండ్స్. ఇదే చెప్పినారు ఇదే చేయాలని ఏం లేదు.
బాగా గట్టిగా
వరకు తిప్పుకోవాలి. మీకు కలర్ చూడడానికి బ్లాక్గా ఉంది అనుకుంటే తెల్ల నువ్వులైనా వేసుకోవచ్చు బాగా చల్లార్చిన తర్వాత నువ్వులు ఉండలు చేసుకోవడమే.
దీన్ని అన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, ఫైనల్గా ఇలా వచ్చాయన్నమాట లడ్లు. నేను చేసిన ఎన్ని వచ్చాయి? One two three four five six seven eight nine nine వచ్చాయన్నమాట లడ్లు. టేస్టీ చేసామండి నేను మా మామ కూతురు. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి అంటుంది తను. నిజంగా ఫ్రెండ్స్, ఇవి టేస్టీ మాత్రమే కాదు, మన ఆరోగ్యానికి హెల్త్కి చాలా మంచిదన్నమాట. మీరు చిన్నపిల్లలకి బయట దొరికే ప్లాస్టిక్ అలాంటి స్నాక్స్ కాకోకుండా ఇవి పెట్టండి, వాళ్ళ హెల్త్ చాలా బాగుంటుంది అనమాట. వాళ్ళ బోన్ బోన్ వెయిట్ బోన్స్ కూడా చాలా స్ట్రాంగ్ ఉంటాయి friends. Please like, share, subscribe. Thank you.